ప్రేమించి మోసపోయిన యువతి ప్రియుడి ఇంటి ముందు ఆందోళనకు దిగిన ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కొల్లాపూర్ నియోజకవర్గం పెంట్లవెల్లి మండలం గ్రామానికి చెందినటువంటి రిజ్వానా అనే ఒక అమ్మాయిని ప్రేమ పేరుతో శారీరకంగా వాడుకుని ఇప్పుడు వద్దు అంటూ ముఖం చాటేయడంతో యువతి ఆందోళనకు దిగింది. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం పాలెం గ్రామానికి చెందిన ఓ వ్యక్తి నాగర్ కర్నూలు జిల్లాలోని ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ యువతిని ప్రేమ పేరుతో మభ్యపెట్టి ముఖం చాటేయడంతో ఇంటి ముందు ఆందోళనకు దిగింది.
చేసుకోండి అన్నాడు. ఆ కాన్స్టిట్యూషన్కి వెళ్ళి నేను కాంప్రమైజ్ కావాలని అడిగితే ఆమె అది ఎవ్వతి నేను నాకు ఆమెకు సంబంధం లేదన్నారు. సంబంధాలు ఉన్న ఫొటోస్ ఇవన్నీ చూడండి సార్.
మీరు మీ కాన్స్టిట్యున్సీలో కంప్లీట్ చేసిండ్రు ఏమన్నా?
చేస్తే పిలిపించినాం, పిలిపిస్తే నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చేసుకోను అంతే.
లీగల్గా పోతా నేను, కోర్టుకు పోతా.
నేను లీగల్గా పోతా, కోర్టుకు పోతా, జైలుకు పోతా అంటే మూడో ఎంగేజ్మెంట్ చేసుకొని నాకు సెకండ్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందనే ఫీలింగ్లో ఉన్నాడు ఆయన. సెకండ్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయింది, నువ్వెవరో నాకు తెలియదు అంటున్నాడు. మూడో ఎంగేజ్మెంట్ చేసుకొని
మిట్టే పెళ్లి కొడుకు, రోజు పెళ్లి కొడుకు.
ఓకే.
చేయమంటే మేము స్పాట్కి అసలు నా ఫోటోనే ఆయన పోయింది సార్. ఫస్ట్ నా పెళ్లి చూపుల ఫోటోనే ఆయన పోయింది సార్. ఆయన పోయిన తర్వాత ఆయనను మాకు పంపించిండు, మేము ఆయనకు పంపించినాము. ఆయన అమ్మాయి బాగాలేదు, ఆస్తులు లేవు పాస్తులు లేవు అని మరసంగా ఉన్నాడు. తర్వాత నన్ను డైరెక్ట్గా చూసిన తర్వాత మేము వస్తామన్నాడు. వస్తాం అప్పుడే నా నెంబర్ తీసుకొని మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత అప్పటి నుంచి మాట్లాడుకుంటా కరెక్ట్ జాబ్ వచ్చినాక మా ఇంటికి వచ్చింది సార్. అంతవరకు రాలే ఆయన.
అంటే అంతవరకు నీది కాంట్రాక్ట్ ఉన్నదా జాబు?
టైంపాసే. నాది ప్రైవేట్లో వర్క్ చేస్తుంటే సార్. నేను శ్రీగాయత్రి జూనియర్ కాలేజ్లో జేఎల్ ఫిజిక్స్గా వర్క్ చేస్తుంటే సార్, కొల్లాపూర్లో
ఎక్కడ, ఏ ఊర్లో? ఇక్కడ బురాని ఎక్కడ చేస్తుండే, ఏ ఊర్లో?
రవితేజలో చేస్తుండే, నాగర్ కర్నూల్లో సార్. ఇంకా అట్లా అట్లా ఇట్లా మాకు పరిచయం అయిపడింది. సరే లవ్ చేసుకున్నాము, ఎంగేజ్మెంట్ చేసుకున్నాము. మేము ఎప్పుడు ఈ 3 years లోపల మేము ఎప్పుడు పెళ్లి గురించి అడిగినప్పుడు మొత్తము మా నెంబర్స్ అన్నీ బ్లాక్ లిస్టే. పెళ్ళి అని తీస్తే మా చెల్లి పెళ్ళి కాలే, నువ్వు సతాయించవద్దు, నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి అన్నాడు. సరే అని నాకు ఎవ్వరు లేరు సార్. మా నాన్న ఓల్డేజ్, ఇప్పుడు మా నాన్నకి ఏమన్నా అయినా కూడా నా పరిస్థితి ఘోరం సార్. అలాంటి సిచ్యువేషన్లో ఉండి ఒక జాబ్ వచ్చి అన్ని విధాలుగా నాకు ఉండి కూడా నేను ఈ ఫ్యామిలీకి 5 years time ఇస్తే ఈరోజు నన్ను ఇంత స్థితికి తీసుకొని వచ్చింది సార్.
ఇప్పుడు బురాన్కు మీకు ఎంగేజ్మెంట్ జరిగిందని అంటున్నారు కదా, దానికి కావాల్సిన ఆయా సాక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్. ఈ ఫోటో మొత్తం మేమిద్దరం కలిసిన ఫోటోలు సార్ ఇది.
ఇవి మేమిద్దరము పర్సనల్గా వీళ్ళ ఇంటికి తోలుకొని వచ్చి నాతో ఉన్న ఫొటోస్ సార్. ఇది మా పెద్దల సమక్షంలో రాసుకున్న కాగితం సార్. ఇది ఎంగేజ్మెంట్ ఫోటో సార్. ఇవి ఎంగేజ్మెంట్ ఫోటో సార్.
ఆమె ఎవరు? ఆ పూలదండలు వేసేటామె.
బురాన్ వాళ్ళ అమ్మ సార్.
ఇప్పుడు ఆమె కూడా ఏమంటుంది?
ఆమె అసభ్యంగా మాట్లాడి మార్నింగ్ నుంచి వస్తే నన్ను అసభ్యంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి తిట్టి మార్నింగ్ నుంచి ఎండలో కూర్చున్నా కూడా నాకు డోర్ వేసుకొని ఇంతవరకు డోర్ ఓపెన్ చేస్తలేదు సార్.
పెద్ద మాటలు మాట్లాడింది. మళ్ళా మాది దానం లేక వచ్చిన మాది ఏమన్నాడు అని మాట్లాడాడు.
ఎవరు కుట్టినావు అసలు అది ఇదని అసభ్యంగా మాట్లాడుతుంది సార్.
వచ్చిన వాళ్ళకు కూడా తిట్టింది.
నాకు ఎవరు లేరని నా మిత్రులు, నా కొలీగ్స్ అందరు నాకు సహకారం చేస్తే ఈరోజు నేను వాళ్ళ ఫ్యామిలీకి టైం ఇచ్చి ఒక లెక్చరర్ ఉండి నా వాళ్ళ ఫ్యామిలీకి టైం ఇచ్చి నేను ఈరోజు ఇన్ని మాటలు అనిపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్.
ఇప్పుడు ప్రధానంగా మీరు ఏం డిమాండ్ కోరుతున్నారమ్మా?
నేను పెళ్ళి సార్, బురాన్తో పెళ్ళి సార్. చేసుకుంటే బురాన్ని పెళ్ళి చేసుకుంటా, లేదా ఇదే ఇంట్లో నేను అలా ఇదే పాయిజన్ తీసుకొని వీళ్ళ ఇంటి ముందరనే చనిపోతా సార్. బురాన్ భార్యగానే చనిపోతా సార్. నేను ఇంత ఫొటోస్ ఈడి వరకు పోయిన తర్వాత ఫిజికల్లీ మెంటల్లీ నన్ను డిస్టర్బ్ చేసి నేను ఏ విధంగా ఉండగలుగుతా సార్ ఇన్ని సంవత్సరాలు?
మీరు బిజినపల్లి పోలీస్ స్టేషన్ సంప్రదించిండ్రా?